<laughs> ಿ uh, <laughs> <f doohehe> <laughs>

નંદ <laughs> ન <laughs> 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 <hums> சரியாக பேய் அசல் செலவு செய்யணும் மீதி மிஸ்வேக் கிடி சரி செகண்ட் சத்தம் ஓவார் ரிவார்ட் டாக்டர் எட் ரெஜிஸ்ட்ரேஷன் அப்சார்டே டூறாரு விடு விடு الماده இல்லை நான் அடி சொல்லி போடాలి இங்கறத பச்சரட்டி இங்கறதா மீ மாமா ஒரே ஒரு தடவை ஒரே ஒரு தடவை

ఆస్కో సావన్ చెక్ కరోస్ దారక్ వేణుల नजिस करा भाई कौन नजिस करा मतलब मैं करता हूँ अरे भाई नजिस करता हूँ तो पोंगे चलो मंजी कार भी थी जब मंजी कार भी थी तीसरी अपनी सालने दे रहा हूँ अरे मतलब मैं इतना नहीं चल रहा हूँ फ़ैला बाज़ेबल टू फ़ोर ज़ीरो पे नहीं चल रहा हूँ फ़ैला యువజనుల ఐక్యత్యందానందానంద ఈరోజు వివేకానందుని జయంతి సందర్భంగా ఈ వారోత్సవంలో ఒక భాగంగా మనం వివేకానంద స్వామి స్వామికి మరి పూలపానలు సమర్పించి ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషకరం ముఖ్యంగా ఈ టేక్మాల్కు యువతకు సంబంధం ఉంది ఈ జిల్లాలోనే టేక్మాల్లో ఉండేటటువంటి విభజన సంఘాలు చురుగ్గా పాల్గొని జిల్లా మొత్తంలో రాష్ట్ర మొత్తంలో కూడా ప్రతిభించినటువంటి దినం ఉంది అయితే వివేకానందుడు గొప్ప మేధావి అది జ్ఞానవంతుడు ఆయన ఈ దేశం లోపల యువతలో మార్పు రావాలి ఈ దేశ సంపద అంటే దేశం అభివృద్ధి అంటే యువత యువత బలోపేతంగా ఉంటే ఈ దేశం కూడా బలోపేతంగా ఉంటుంది ఉక్కు ఉక్కు నరాల వంటి కండరాలు ఉండి వజ్ర సంకల్పం కలిగిన ఆలోచన కలిగిన యువత ఉన్నట్టయితే ఈ దేశం బలిష్టంగా ఉంటుందని ఆలోచించిన వారిలో మరి వివేకానందుడు ఆయన చికాగోలో ఆ దేశంలో జరుగుతున్నటువంటి ఒక సంఘటనలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనేటటువంటి ఒక సంబోధన ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మరి కరతలాల దురాలతో మరి ఈ మహానుభావుడు ఒక పెద్ద గుర్తింపు అనేది రావడం జరిగింది ఇటువంటి సందర్భం లోపల చికాగోలో మరి అక్కడ ఉన్న ప్రజలు ఆయన్ని చూడ్డానికి తండోపతండగా వస్తున్నటువంటి తరుణం లోపల ఒక సంపన్నుడు ఆ చికాగోలో ఉన్న ఒక సంపన్నుడు నేను ఆయన దర్శించుకోవడానికి వస్తున్నాను మరి వివేకానందునికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి పోయాడు కానీ ఆయన ఏమని ఆలోచించాడంటే నేను వస్తున్నానని తెలవగానే వివేకానందుడు సాదర స్వాగతాలతోటి మరి నన్ను ఎదుర్కొంటాడు అనేటటువంటిది భావించాడు కానీ వివేకానందుడు ఎలాంటి ఆర్భాటాలు లేకుండా ఒక రూమ్లో రాసుకుంటూ కూర్చున్నాడు ఈ సంపన్నుడు వెళ్ళి నేను వస్తున్నానని తెలిస్తే ఎంతో ఘనంగా స్వాగతిస్తారని అనుకున్న నేను ఒక సంప అపారమైన సంపద కలిగినటువంటి వాడిని పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వాడిని అని అనగానే సంపద ఉంటే సరిపోదు నీ సంపద సమాజ హితానికి ప్రయోజనాలకు ఉపయోగించు చాలు అప్పుడే కాని స్వాగతాలకు నువ్వు వాషించొద్దు అనగానే ఆయన యొక్క అహంకారం అనేది దిగిపోయి వెంటనే ఇంటికి వెళ్ళి కొద్ది రోజుల తర్వాత మరి ఆయనలో ఉన్న ధనము ఒక పెద్ద స్వచ్ఛంద సంస్థకు కోట్లాది డాలర్లు ఇవ్వడం జరిగింది ఆ తర్వాత మళ్ళీ వివేకానంద దగ్గరికి వచ్చి నువ్వు చెప్పినట్టు నేను మరి దాన ధర్మాల్లో కూడా నా సంపదలో కొంత భాగము మరి ఈ విధంగా స్వచ్ఛంద సంస్థకి ఇచ్చాను నాకు మీరు కృతజ్ఞత తెలపాలి అన్నాడు అంటే నేను చెప్పిన తర్వాత నీలో మార్పు వచ్చింది కాబట్టి నీవే నాకు కృతజ్ఞత తెలిపాలని వివేకానందుడు సందర్భానుచితంగా మాట్లాడడం వల్ల ఆ సంపన్ను యొక్క ఆ అహంకారం అనేటటువంటిది కాళ్ల కిందికి తెచ్చుకొని పోయింది కాబట్టి మరి ఈ వివేకానందుడు మరి ఒక పెద్ద పరివ్రాజకుడు ఈ భారతదేశంలో ఉండేటటువంటి ప్రతి మూలన తిరిగి యువతలో మార్పు రావాలి దేశ స్వతంత్రం కోసం యువతలలో ఒక మంచి ఆలోచన ఐక్యత దృక్పథాన్ని పెంపొందించేటువంటి ఆ మహానుభావుడు యువత ఈనాడు యువత సెల్ ఫోన్లకే పరిమితమయ్యి గతంలో టేక్మాల్లో ఉన్నటువంటి యువజన సంఘాలు రకరకాల క్రీడల్లో కానీ మరి సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ ప్రతి దాంట్లో కూడా గుర్తింపు ఉండే మళ్ళీ అలాంటి వైభవం తీసుకురావడానికి అందరం సమిష్టిగా కృషి చేయాలి ఈరోజు నెక్స్ట్ తరం వాళ్ళు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొంటే బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా వివేకానందుని ఉత్సవాల కన్నా ఆయన ఆలోచనలను ఆయన విధి విధానాలను ఆచరించడంలోనే నిజంగా మనం మనకు నివాళులర్పించిన వాళ్ళం అవుతాం కాబట్టి ఈ సందర్భంగా వచ్చే యువతరాన్ని మార్చుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మీ అందరికీ తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమాన్ని మరి ఎంతో కష్టపడి నిర్వహిస్తున్నటువంటి యువజన సంఘాలకు యువతకు ముఖ్యంగా నవ భారతి అధ్యక్షుడు భాస్కర్ గారికి ఇక్కడ ఉన్న సంఘాల సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ జై వివేకానంద ఆధ్యాత్మిక గురువు యువ యువతకు ఆదర్శమైనటువంటి స్వామి వివేకానందుని యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్యంగా నవభారతీయ నవధ్యక్షుడు భాస్కర్ గారికి నిజంగా తెలియజేస్తున్నాం మరి వివేకానందులు అంటే మరి మరి భారతదేశంలో మనం పుట్టడే మన అదృష్టంగా భావించాలి మరి యువతకు ప్రేరణ ఆయన చేసినటువంటి బోధనలను ఆయన చేసినటువంటి మార్గాలు ఇప్పటికి కూడా ప్రపంచంలో మార్పు అవుతాయి మరి ఆ రోజుల్లోనే మరి కుల విముక్తికి అనేది కుల రైతంగా బతకాలి మంచి దేశం యొక్క మంచి ఉద్దేశాలు మంచి చదువుతో ముందుకెళ్ళాలని చెప్పి యువతకు ప్రేరణించు మరి అలాంటి మహానుభావుడు మన దేశంలో ఉండడం మన యువతకు మనకు చాలా గొప్పదనంగా మనం భావించాలి ముఖ్యంగా ఆయన ఆశయ సాధనలో ముందుకెళ్ళాలి ఆయన సాధించిన విజయాలు మరి కోకలు ఉన్నాయి ఈరోజు యువత చెడుదారి పట్టకుండా మంచి మార్గంలో ప్రయాణించి ఆయన బోధనలను చదివి ఇట్లా కనీసము ఒక యాభై శాతం అన్న మన మార్పు తెచ్చుకున్నట్టయితే యువతలో చాలా మార్పులు వస్తాయని మన దేశానికి మంచి పేరు వస్తాయని సందర్భంగా తెలియజేస్తూ స్వామి వివేకానంద యొక్క జయంతి సందర్భంగా అందరికీ హృదాభిన తెలియజేస్తాం ఆర్నిస్ గట్టి వచ్చినటువంటి చివరి గారు గారు అమలు సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నారు నవీభార్తీ యువజన సంఘం అధ్యక్షుడు భాస్కర్ గారు టేక్ మాల్ప్రాముఖులు ముఖ్యంగా ప్రజాప్రతినిధులు యువ నాయకులు పత్రికా సోదరులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు నేటి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరము మరి స్వామి గారి మరి వివేకానందర్ గారి అడుగుజాడల్లో నడుచుకుంటూ రాజకీయాలకు కానీ ఉద్యోగాలకు కానీ స్థిరపడడం అంటే వారు చూపిన దారి వారు చూపిన మార్గము వాళ్ళు బోధించిన బోధలు మరి మరి గారు ఏమన్నారంటే వందలో ఉండకు వందలో ఉండని చెప్పాడు స్వామి గారు కెరటం అంటే నాకు ఇష్టము కెరటం లేచి పడుతుంది నువ్వు ప్రయత్నం చేయు ప్రయత్నం చేసి ఓడిపో ఓడిపోలో మనకు ఓడిపోయినా నువ్వు బాధపడవు కానీ ప్రయత్నం మాత్రం చెయ్యు యువత బాగుంటే మరి దేశం బాగుంటుంది ప్రాంతం బాగుంటుంది మరి మనం అందరం బాగుంటామని చెప్పి మరి ఆ రోజుల్నే మరి అందరికీ భోజనాలు చేసిన గొప్ప మహా మేధావి మరి వారికి మనము ఎన్నడూ కూడా మర్చిపోద్దు వారి అడుగుదాడల్లో మరి యువత నడిచినప్పుడైతే మంచి అలవాట్లు ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు గతంలో యువజన సంఘాలు మేము కూడా మాంజేరి యువజన సంఘంలో పనిచేసినాం ఇప్పుడు భారతి కావచ్చు ఆదర్శ యువజన సంఘం కావచ్చు మేమందరం కూడా వాటితోనే పైకి వచ్చిన వాళ్ళం ప్రతి ఒక్కలం రాజకీయాలు పక్కకు పెట్టినా ముందైతే వచ్చింది యువజన సంఘాలకుని కాబట్టి మీరందరూ కూడా యువతకు ఒక్కటే మనకు ఆదర్శం మరి స్వామి వివేకానంద వారి ఆదర్శంగా వారు వాళ్ళు చూపించిన మార్గంలో వాళ్ళు బోధించిన మరి ఎన్నో చాలా గ్రంథాలు ఉన్నాయి వాళ్ళు చదివినట్టయితే మరి మనం దేశంకు మన ప్రాంతానికి మనకు మన మనవారికి ఏం చేయాలనేది మనకు సంకల్ప బలం వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరం కూడా వారిని ఈరోజు స్మరించుకోవడం కాకుండా వారి వారి చూపించిన మార్గంలో నడవాలని చెప్పి ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాకు అవకాశం కల్పించిన నవభారతి యుజన సంఘంకు అలాగే మిగతా విభజన సంఘాలు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళొకసారి వివేకానంద జయంతి శుభాకాంక్షలు థ్యాంక్ యూ ధన్యవాదాలు ఈరోజు స్వామి వివేకానంద జయంతికి విచ్చేసినటువంటి యువకులకు నాయకులకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మంజూరు నా నవభారత అధ్యక్షులు భాస్కర్ గారు అందరికీ జయంతి సందర్భంగా పేర్కొన్న శుభాకాంక్షలు తెలియస్తూ మరి టీక్ మాల్ అంటేనే యువజన సంఘాలు మరి యువజన సంఘాలలో రాష్ట్ర స్థాయిలో మరి అన్ని అవార్డులు తీసుకున్న ఘనత మన టీక్ మాల్కు ఉంది మరి ఈ జిల్లా ఉమ్మడి జిల్లాకే యువజన సంఘాలకు స్ఫూర్తి మనము మరి అలాంటి యువజన సంఘాలు మరి వచ్చే తరం కూడా ఆ విధంగా పాల్గొని ముందుకు తీసుకుపోవాలి మరి వివేకానంద జయంతి చేయడం కాదు ఆయన ఆశయాలను నిలబెట్టడం మన ధర్మం కాబట్టి కొత్త తరం వచ్చి యుజన సంఘాల్లో పాల్గొంటే ఇంకా ముందు ముందు కొన్ని కార్యక్రమాలు చేయాలి అప్పుడు చాలా కార్యక్రమాలు నడుస్తుండే ఇప్పుడు కొంచెం సర్దుమణిని కాబట్టి కొత్త తరం వస్తే మేము ప్రోత్సహించడానికి ఎల్లవేళలా ఉంటాం మరి ఆ యువజన సంఘాలు మంజీ రోజన సంఘం కానీ నవభ్రత నవభారత యుజన సంఘం కానీ ఆదర్శ యుజన సంఘం కానీ ఇంకా విలే విలేజ్లో చాలా మండల్లో చాలా యూజన్ సంఘాలు ఉన్నాయి ఎక్కడక్కడ కొంచెం బ్రేక్ అయినాయి కాబట్టి ఆ యూజన్ సంఘాలను మరి ప్రోత్సహించి మరి కొత్త తరం పాల్గొంటే బాగుంటుంది మరి ఈ మన టేక్మల్ యూజన్ సంఘాలకు స్ఫూర్తి అనేది ఇక ముందు నిలబెట్టాలని నా కోరిక ఇక్కడ ఇట్లా ఇంతకుముందు ఆ అన్న చెప్పినట్టు వీరన్న చెప్పినట్టు మరి ముందు వచ్చే తరం రావాలి మరి చాలా యూజన్ సంఘాలు మరి వెనుకబడిపోతున్నాం కాబట్టి అంటే మన మండల్లో కాకుండా వేరే జగ ఇట్లా లేవు కాబట్టి మనము మనకు స్ఫూర్తి కాబట్టి జిల్లాకే స్ఫూర్తి కాబట్టి మనము మళ్ళీ కొత్త తరాన్ని తయారు చేసి యుజన సంఘాల్లో మరి పాల్గొని మరి కార్యవర్గం చేసుకొని మరి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిన యువజన సంఘాలు ఉన్నాయి చాలా ఉన్నాయి కానీ అవి పేరుకే ఉన్నాయి కానీ ఆ యువజన సంఘాలను పాత పేర్లతో తీసుకొస్తే మరి జిల్లాలో కాదు రాష్ట్ర స్థాయిలో ఇట్లా మన విభజన సంఘాలకు పేరు ఉంది కాబట్టి ఆ పేరు మీద ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను మరి స్వామి వివేకానంద గురించి చెప్పాలంటే మరి ఆ రోజు మన దేశాన్ని ఉద్ధరించేవారు ఎవరంటే కేవలం యువకులే యువకుల శక్తి చాలా ఉంటుంది ఈ దేశాభివృద్ధి యువల చేతిలో ఉందంటే యువ యువత చేతిలోనే ఉంది అని చెప్పిన వ్యక్తి స్వామి వివేకానందుడు మరి ఆయన అడుగుజాల్లో మనం నడుచుకుంటూ మనం ముందుకు తీసుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన మన సభాధ్యక్షులకు పేరు పేరు హక్కు అందరికీ నమస్కారం మరి ఈనాటి జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి స్వామి వివేకానంద జయంతి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి నాయకోటి భాస్కర్ గారు అదేవిధంగా పెద్దలు మాన్కిశీర్ అన్న గారు రమేష్ గారు వీరన్న గారు పాపన్న రవి సుధాకర్ అందరూ విభజన సంఘాల అధ్యక్షులు కార్యదర్శులకు జయంతి శుభాకాంక్షలు మరి స్వామి వివేకానందుడు మన భారతదేశంలో పుట్టడం చాలా గర్వించదగ్గ విషయం భారతదేశంను అర్థం చేసుకోవాలనుకుంటే స్వామి వివేకానంద జీవిత చరిత్ర చదివితే భారతదేశం అర్థమైపోతుందని విదేశాలలో ఉన్నటువంటి మాట ఇది మనమన్నది కాదు మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చెప్పడం జరిగింది అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కులాలు మతాలు సనాతన ధర్మము వీటన్నిటి గురించి విదేశాలలో తిరిగి చాటి చెప్పినటువంటి మహానుభావుడు స్వామి వివేకానందుడు మరి ఇప్పటి వరకు చెప్పినట్టు మన టేక్మాల్ గ్రామము యువజన సంఘాలకు యువజన స్పృహకు సామాజిక స్పృహకు పెట్టింది పేరు మరి అటు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా యోజనలు ఇప్పుడు ఉన్నటువంటి యోజనలు తప్పకుండా యోజన సంఘాలలో పాల్గొని సామాజిక సేవ కార్యక్ర కార్యక్రమాలలో పాల్గొంటే మనకు సామాజిక స్పృహ అనేది తెలుస్తుంది మనకు సామాజిక సేవ ఎలా చేయడం అనేది తెలుస్తుంది మనకు మంచి ఆలోచనలు కలుగుతాయి దానివల్ల భవిష్యత్తులో మనము రాజకీయ అవకాశాలన్నా వస్తాయి లేదంటే ఉద్యోగ అవకాశాలన్నా వస్తాయి సామాజిక స్పృహ అనేది మనుషులకు ఒక మంచి ఆలోచన నేర్పుతుంది ఆ మంచి ఆలోచన పునాది మీద మనం దేన్నైనా నిర్మించుకోవచ్చు మరి ఆ అవకాశం అనేది మన యువకులకు ఉంది తప్పకుండా మనకంటూ స్వామి వివేకానంద ఏం చెప్పిండంటే పేదవారు ఎవరు పేదవారంటే ఎటువంటి లక్ష్యం వాళ్ళే నిజమైన పేద పేదవారు అని చెప్పిండు కాబట్టి ఒక లక్ష్యాన్ని ఒక గమ్యాన్ని మనము పెట్టుకొని ముందుకు నడిచి ఆ గమ్యం వైపు ప్రయాణించాలి మరి ఆ ప్రయాణంలో కూడా చిన్న చిన్న మనకు ఒడిదుడుకులు వస్తాయి ఒడిదురుకులు కల్పిస్తారు అటువంటి వాటిని కూడా మనం అధిగమించి ముందుకెళ్ళి మనం పది మందికి మనిషికి ఎప్పుడు పేరు వస్తుంది ఆ మనిషికి తాను తన సంసారాన్ని నడిపించుకుంటూ ఇతరులకు సాటి మానవులకు సేవ చేసినప్పుడే మనకు పేరు వస్తుంది కాబట్టి స్వామి వివేకానందుడు కూడా యువత ఉక్కు నరాలు ఇనుప కండరాలు కలిగినటువంటి సంకల్పం ఉన్నటువంటి యువత దేశానికి అవసరం అని చెప్పింది ఎందుకంటే దేశము అభివృద్ధి పదంలో నడవాలన్నా దేశము మంచి నిర్మాణం జరగాలన్నా అది మంచి సామాజిక లక్షణాలు కలిగినటువంటి సత్ప్రవర్తన గుణాలు ఉన్నటువంటి యువత ఉన్నప్పుడు అది సాధ్యమవుతుంది అని చెప్పారు అది సాధ్యమైతే మనకు తెలియకుండా ఎన్నో అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి మనలంటే మన కాదు మన ప్రజానికి భారతదేశ ప్రజలకు కాబట్టి దయచేసి మరందరూ కూడా ముఖ్యంగా యువత సమయాన్ని వృధా చేసుకోవద్దు సమయాన్ని వృధా చేసుకున్నామంటే మనకు తెలియకుండా మన జీవితాన్ని వృధా చేసుకున్నట్టే లెక్క అందుకే ఇవి అన్నీ మనకు తెలియాలంటే సామాజిక సేవలో సామాజిక స్లో కలిగి యువజన సంఘాలలో పనిచేసి మళ్ళా మన టేక్మాల్ గ్రామానికి రాష్ట్ర స్థాయిలో అప్పుడు మంజురావు యువజన సంఘం కానివ్వండి నవభారతి యువజన సంఘం కానివ్వండి ఆదర్శ యువజన సంఘం కానివ్వండి ఇప్పుడు ఉన్న మన టేక్మాల్లో ప్రజాసేవ చేస్తున్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఇక్కడి నుంచే బారినైన వాళ్ళే ఉద్యోగస్తులు చేస్తున్న ఉద్యోగస్తులు కూడా ఇక్కడ నుంచి పుట్టిన వాళ్ళే కాబట్టి ఇది మా పుట్టిగా చెప్పడం లేదు విత్ నా ఎక్స్పీరియన్స్తో చెప్పడం జరుగుతుంది కాబట్టి దయచేసి యువత ఎక్కడ కూడా సమయాన్ని వృధా చేయకుండా మంచి అలవాట్లను లక్ష్య మంచి అలవాట్లను అలవర్చుకొని ముందుకు నడవాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఇచ్చినటువంటి అవకాశాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి మళ్ళొకసారి ధన్యవాదాలు టేక్మల్ మండల కేంద్రంలో నిర్వర్తిస్తున్నటువంటి నవభారత యోజన సంఘం ఆధ్వర్యంలో నిర్వర్తిస్తున్నటువంటి స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా విచేసినటువంటి టేక్మాల్ మండల ప్రతినిధులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వివేకానంద గారు యువతకి ఆదర్శం అని చెప్పడంలో ఎటువంటి సందర్ ఎటువంటి నిస్సందేహం అనేది లేదు స్వామి వివేకానంద గారు యూత్ కొరకు టేక్ రిస్క్ ఇన్ యువర్ లైఫ్ ఇఫ్ యూ విన్ కెన్ యూ లీడ్ ఇఫ్ యూ లూజ్ కెన్ యూ గైడ్ అన్న ఉద్దేశం చేత ఎంతోమంది యువతకు ఆదర్శంగా నిలిచి నిశ్చిన్ చెప్పడంలో సందేహం లేదు ఆయన యువతకి ఏమని చెప్పారంటే మీరు మీ జీవితంలో పోరాటం అనేది చేయండి మీరు గెలిస్తే మీరు నాయకత్వం వహించండి ఓడిపోతే గైడెన్స్ అనేది ఇవ్వండి అనే ఉద్దేశం చేత ఎంతోమందికి స్వామి వివేకానంద గారు ఆదర్శంగా నిలిచారు ఈ మహనీయుల యొక్క జయంతి కార్యక్రమం ఉన్నందుకు మేము ఎంతగానో గౌరవపడుతున్నాం మహనీయులందరూ కూడా ఒకే బాటలో నడిచారు మనమే దాన్ని విడదీసుకుంటూ అల్లర్లతో గొడవలతో ముందుకు సాగుతున్నాం చూడంలో సందర్భం సందేహం లేదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా బౌద్ధాన్ని స్వీకరించారు ఈయన కూడా బౌద్ధాన్ని స్వీకరించారు ఇద్దరు కూడా ఒకే బాటలో నడిచినప్పటికీ కూడా తారతమ్యం అనేది ఏర్పడింది మనుషుల మధ్య కులాలు వర్గాలన్న ఉద్దేశం చేత మనం మనమే కొట్లాడుకుంటూ ఇది విడిదీసుకునేటువంటి క్రమంలో భారతదేశం అనేది ఇట్లా విచలుడిగా తయారైంది లేకపోతే మహనీయులందరూ కూడా ఒకే బాటలో నడిచరు వారి ఆశయం కోసమే మనం పోరాటం చేయాలి ఈ మహనీయుల యొక్క బాటలు నడవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉపతనం చెప్తున్నాము ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ఊహిస్తూ మిగిలిన కార్యక్రమాలు